ఈ చెట్టు పేరు తలంబ్రాల చెట్టు తెలుగులో, దీన్ని ఇంగ్లీష్లో లాంటానా కెమెరా అంటారు. ఇది రకరకాల అందమైన పూలతో అట్రాక్ట్ చేసుకుంటూ ఉంటుంది. Yellow colour, pink colour, red colour, maroon colour, ఇలా చాలా వెరైటీ ఫ్లవర్స్తో మనకి రోడ్డు సైడ్లో కనిపిస్తూ ఉంటుంది. దీన్ని ఎక్కడ కనిపిస్తే అక్కడ పీకి పారేయండి, తర్వాత సంగతి తర్వాత. ఎందుకంటే ఇది ఎంత అట్రాక్ట్ చేస్తుందంటే అంత బాగా బ్యూటిఫుల్, వచ్చి నా ఫ్లవర్ని కోసుకోండి అన్నంత ఇదిగా చాలా అట్రాక్ట్ చేస్తుంది. కానీ దీనివల్ల ఎంత ప్రాబ్లం అంటే సరౌండింగ్లో ఉన్న అన్ని ప్లాంట్స్ని ఇది కంట్రోల్ తీసేసుకుంటుంది. అంటే దాని సరౌండింగ్లో ఏ ప్లాంట్ని ఇది బతకనివ్వదు. ఇది ఏం చేస్తుందంటే ఒక కెమికల్ని రిలీజ్ చేసి ఆ కెమికల్ వల్ల పక్క చెట్ల యొక్క స్టెమ్ గ్రోత్ని, రూట్ గ్రోత్ని కంట్రోల్ చేసేసుకొని పెరగకుండా చేస్తుందన్నమాట. అంతేకాకుండా దీనివల్ల మనకు కొంచెం కూడా ఉపయోగం లేదు. మనకి జనరల్గా హెర్బీవోర్స్ ఉన్నాయి కదా, మేకలు, అలాగే కుక్కలు, నెక్స్ట్ మనకి క్యాటిల్స్, ఆవులు కానీ గేదెలు కానీ, వీటన్నిటికీ చాలా ప్రమాదకరం. ఇవి గనక ఈ చెట్టుని తింటే అంతే సంగతులు, షెడ్డుకెళ్ళాల్సిందే ఇంకా. జై హింద్. సో ఈ ప్లాంట్ ఎక్కడ కనిపిస్తే, మీ సరౌండింగ్లో ఎక్కడ కనిపిస్తే అక్కడ తీసేసేయండి. మినిమం 20 ఫీట్ హైట్ ఉంటుంది, 2 మీటర్స్ వరకు ఆక్యుపై చేసుకుంటుంది. ఈ ప్లాంట్కి మీరు అట్రాక్ట్ అవ్వద్దు, చిన్నపిల్లల్ని దగ్గర తీసుకెళ్ళొద్దు, చాలా డెడ్లీ డేంజరస్. ఓకేనా? Thank you. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం stay tune with BJB world and అలాగే follow me for Instagram BJB_world. Thank you.